అందరికీ నమస్కారం. అనంతపద్మనాభ స్వామి ఆలయం గురించి అందరికీ తెలిసిందే. కానీ కొన్ని రహస్యాలు తెలిస్తే మాత్రం ఆశ్చర్యపోవాల్సిందే. మన దేశంలో శ్రీ మహావిష్ణువుకు ఉన్న ముఖ్యమైన ఆలయాల్లో turuvanantapuram లోని శ్రీ అనంతపద్మనాభ స్వామి ఆలయం కూడా ఒకటి. పాలసముద్రంలో శేషతల్పంపై విష్ణువు శయనిస్తూ ఉన్న రూపాన్ని మనం ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో బయటపడ్డ సంపద ప్రపంచ దృష్టిని తన వైపుకు తిప్పుకుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే సంపదతో ప్రపంచంలోనే అనంతపద్మనాభ స్వామి అత్యంత ధనం కలిగి ఉన్న దైవంగా మనకు దర్శనమిస్తున్నారు. కాగా ఈ క్షేత్రంలో అనంతపద్మనాభ స్వామి స్వయంగా వెలిశాడని స్థల పురాణం చెబుతోంది. అనంతపద్మనాభ స్వామి ఆ క్షేత్రంలో ఎలా వెలిశాడనేది మనకు కొన్ని పురాణాల ద్వారా తెలుస్తుంది. పూర్వం దివాకరుడు అనే ఋషి ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. అతనికి విష్ణువు ఒకరోజు చిన్న బాలుడి రూపంలో కనిపిస్తాడు. ఆ బాలుడు ముద్దులొలుకుతూ ఉండడంతో దివాకరుడు అతన్ని తన ఇంట్లో ఉండాలని కోరుతాడు. అయితే ఆ బాలుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువేనని దివాకరుడికి తెలియదు. ఈ క్రమంలో ఆ బాలుడు తాను చేసే పనులకు అడ్డు చెప్పకూడదని, ఒకవేళ చెబితే వెంటనే ఇంటి నుండి వెళ్ళిపోతానని షరతు విధిస్తాడు. అందుకు దివాకరుడు సరేనంటాడు. అలా ఆ బాలుడు దివాకరుడు ఇంటికి చేరుకున్నాక నిత్యం అతన్ని హేళన చేస్తూ ఉండేవాడు. అల్లరి కూడా చేసేవాడు. అయినా దివాకరుడు ఆ బాలుడిని ఒక్క మాట కూడా అనేవాడు కాదు. అయితే ఒకరోజు దివాకరుడు తపస్సు చేస్తూ ఉండగా ఆ బాలుడు వచ్చి సాలగ్రామాలను అతని నోట్లో వేస్తాడు. దీంతో దివాకరుడికి పట్టరానంత ఆగ్రహం వస్తుంది. అంతే, మరుక్షణమే ఆ బాలుడు అదృశ్యమైపోతాడు. అప్పుడు దివాకరుడికి ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు అన్న సంగతి తెలుస్తుంది. అయితే ఆ బాలుడు అదృశ్యమవుతూ తనను చూడాలంటే అనంతన్ కాడు దగ్గరికి రమ్మని చెబుతాడు. దీంతో దివాకరుడు స్వామిని వెతుక్కుంటూ వెళతాడు. సముద్ర తీర ప్రాంతంలో ఓ భారీ వృక్షం శ్రీ మహావిష్ణువు రూపంలో అప్పుడే దివాకరుడుగా కనిపిస్తుంది. అయితే అంతటి పెద్ద రూపాన్ని సరిగ్గా చూడలేకపోతున్నానని దివాకరుడు చెప్పడంతో స్వామి దివాకరుని భారీ కాయుడుగా మారుస్తాడు. దీంతో దివాకరుడు స్వామి దర్శనం చేసుకుంటాడు. అప్పటి నుండి అక్కడ శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా భక్తుల పూజలు అందుకుంటూ ఉంటున్నాడు. ఇక ఈ ఆలయంలో టెంకాయలో మామిడికాయని ఉంచి ప్రసాదం ఇస్తారు. ఆలయం ప్రారంభం అయినప్పటి నుంచి ఇలా ప్రసాదాన్ని ఇవ్వడం అక్కడ ఆనవాయితీగా వస్తుంది. అనంత పద్మనాభ స్వామిని బలరాముడు దర్శించుకున్నాడని భాగవతంలో ఉంది. ఇక ఈ ఆలయానికి turuvanantapuram ట్రావెన్కోర్ రాజులు సంరక్షకులుగా ఉండేవారు. వారి కాలంలోనే అనంత పద్మనాభ స్వామికి అంతులేని సంపద వచ్చి చేరిందని చెబుతారు. ఇక ఆలయంలోని నేలమాళిగలో ఉన్న గదుల్లో అన్ని గదులను ఇప్పటికే తెరిచి సంపదను లెక్కించారు. కానీ ఒక్క గదిని మాత్రం తెరవలేదు. ఎందుకంటే ఆ గదికి నాగబంధం ఉన్నదట.
దాంతో ఆ గదిని తెరిస్తే అరిష్టాలు జరుగుతాయని విశ్వసిస్తున్నారు. అందుకని అనంతపద్మనాభ స్వామి ఆలయంలో ఆ ఒక్క గదిని తెరవడం లేదు. కాగా ఈ ఆలయంలో ఉన్న తెరవని ఆ ఒక్క గదిలోనే వెలకట్టలేని సంపదతో పాటు ఎన్నో రహస్యాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అవన్నీ మనుషుల కంట పడితే ప్రమాదమని, మానవజాతి వినాశనం జరుగుతుందని ప్రచారంలో కూడా ఉంది. ఈ క్రమంలోనే ఆ గది తలుపులను ఇప్పటి వరకు ఎవరూ తెరవలేదు. అయితే భవిష్యత్తులో దీనిపై ఏదైనా నిర్ణయం తీసుకుంటారేమో చూడాలి మరి. కేరళ రాజధాని turuvanantapuramలో అనంతపద్మనాభ స్వామి ఆలయం ఉంది. దేశంలోని దాదాపు అన్ని ప్రముఖ నగరాల నుంచి అక్కడికి వెళ్ళవచ్చు. రైల్వే, బస్సు, విమాన సదుపాయాలు కూడా ఉన్నాయి. turuvanantapuram రైల్వే స్టేషన్ లేదా ఎయిర్పోర్ట్లో దిగితే ప్రైవేటు వాహనాలు ఈ ఆలయానికి వెళ్ళవచ్చు. మరి ఇలాంటి రహస్యాలు ఉన్న అనంతపద్మనాభ స్వామి ఆలయానికి ఒకసారి మీరు దర్శనం చేసుకొని రండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.